పాప కావాలా బాబు కావాలా?
బాబు కావాలి.
వారసురాలు ఖచ్చితంగా ఎవరన్నా అవ్వచ్చు, అది కొడుకే అవ్వాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. మన
ఎవరు కావాలా చెప్పు చెప్పు శేఖర్.
బాబు కావాలి.
బాబు కావాలా?
నాకు అర్థం కాలేదు, అంటే వారసుడు అంటే కొడుకే అవుతాడా, కూతురు అవదా?
ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నారు?
చాలాసేపు అవుతుంది.
చాలా సేపటి నుంచి ఏడుస్తున్నారు.
ఎందుకు?
కొడుకు కావాలి.
కొడుకు దేవుడు ఇయ్యబోతున్నాడు. గట్టిగా చేపట్లు కొట్టాలి.
అద్భుతం, ఫంటాస్టిక్.
సంతాన ప్రాప్తి కలుగునుగాక, సంతాన ప్రాప్తి కలుగునుగాక. నవ్య, అన్నయ్యకు పార్టీ ఇస్తావా?
ఇస్తాను.
అల్లుడు పుడితే ఏమిస్తావు చెప్పు?
ఇస్తాను.
అర్ధ నూట పదహారులు, రెండు ప్యాంట్లు, రెండు చొక్కాలు, రెండు లో చెడ్డీలు, రెండు జబ్బల పన్నీళ్లు, ఓ కరింబీడి కట్ట, రెండు అగ్గిపెట్టెలు.